హెచ్సియులో మేము చెట్లు నరకలేదు, జంతువులు చనిపోలేదు. మా ప్రభుత్వం ఇంకా చెట్లను పెంచుతుంది, జంతువులను కాపాడుతుంది. అడవి కాని దాన్ని అడవి అంటూ తప్పుగా చూపిస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు.
తెలంగాణ రాష్ట్రం ఎక్కడా అడవుల్ని నరికేసేటువంటి పరిస్థితి లేదు. ఏ జంతువుల్ని చంపదు కూడా. పెద్ద ఎత్తున అడవులు పెంచాలని, జంతువుల్ని బాగా పెంచాలని, ఎకలాజికల్ బ్యాలెన్స్ తో ముందుకు తీసుకొని పోవాలని బాగా నమ్మేటువంటి ప్రభుత్వం ఇది. పూర్తి స్థాయిలో తెలంగాణలో అడవుల్ని, జంతువుల్ని, పర్యావరణాన్ని రక్షించే కార్యక్రమంలో భాగంగానే ప్రభుత్వం ముందుకెళ్తుంది.
అడవి కాని భూమిని అడవి అంటున్నారు ఓ ప్రధానమంత్రి అంటే ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఇక్కడ ఉన్న స్థానిక బీజేపీ నాయకత్వం ఆ విధంగా వారికి ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది కూడా సరికాదు. అక్కడ ఉన్న భూమి అటవీ ప్రాంతమే కాదు, ఏం చెప్పమంటారు, కోర్టులో నడుస్తా ఉన్న మ్యాటర్. ఆ విషయంలో మేము ఎక్కువ మాట్లాడకుండా మేము ఖచ్చితంగా కూడా న్యాయాన్ని నమ్ముతాం, న్యాయస్థానాన్ని నమ్ముతాం. కోర్టు పరంగా ఇచ్చే జడ్జిమెంట్కు సంబంధించి మా వాదనలను కూడా వినిపిస్తాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కృత్రిమ మేధను ఉపయోగించుకొని అనేక మందిని ప్రభావితం చేసే విష ప్రచారం చేసిన, విషం జిమ్మే కార్యక్రమం చేసిండ్రు. ప్రక్కన టీఆర్ఎస్, ఇంకో పక్కన బీజేపీ. వాటి స్పష్టంగా కూడా రేపు రాబోయే కాలంలో తప్పకుండా జవాబు చెప్తాం.